కర్నూలు జిల్లా సిబెళగల్లో ముగ్గురు దొంగలను అరెస్టు చేసిన పోలీసులు. కోడుమూరు మండలం, గూడూరు మండలం, సి బెళగల్ మండలాలలో దొంగతనాలకు పాల్పడిన ముగ్గురిని సి బెళగల్ సమీపంలో అరెస్టు చేసి వారి వద్ద నుండి రెండు బైకులు, ఇరవై నాలుగు గ్రాములు బంగారు ఆభరణాలు, రెండు వందల డెబ్బై గ్రాముల వెండి, నాలుగు లక్షల డెబ్బై ఐదు వేలు నగదు స్వాధీనం చేసుకుని రిమాండ్ తరలించామని చెప్పిన ఎస్ఐ తిమ్మారెడ్డి.
సి బెలగల్ మండలం కంపాడు, రంగాపురం, మారందొడ్డి, తిమ్మందొడ్డి గ్రామాలలో మరియు గూడూరు మండలం గూడూరు టౌన్లో, కోడుమూరు మండలం పులకుర్తి గ్రామాలలో ఇండ్ల దొంగతనాలు జరగడం జరిగింది. అలాగే ఇక్కడ కొండాపురం గ్రామం నందు ఒక మోటార్ దొంగతనం జరిగింది. వీటికి సంబంధించి రాజశ్రీ కర్నూలు డిఎస్పి గారి ఉత్తర్వుల మేరకు మరియు కోడుమూరు సిఐ గారి ఉత్తర్వుల మేరకు సపరేట్ టీములు ఫామ్ చేసి ఈరోజు ఉదయం ముగ్గురు ముద్దాయిలను సి బెలగల్ గ్రామం మరియు మండలం చెందిన కోటారిమెట్ట వద్ద ముగ్గురిని అరెస్ట్ చేయడం జరిగింది. ఈ ముగ్గురు ముద్దాయిలలో మొదటి ముద్దాయి కుక్కల రామాంజనేయులు వచ్చేసి గూడూరు టౌన్ నందు ఉంటాడు. రెండో ముద్దాయి బోయ రామాంజనేయులు మారందొడ్డి గ్రామం నందు ఉంటాడు. అలాగే మూడో ముద్దాయి బోయ వేణు పులకుర్తి గ్రామము. వీరిని అరెస్ట్ చేసి వీరి వద్ద నుండి రెండు మోటార్ సైకిళ్లను, ఇరవై నాలుగు గ్రాముల బంగారు ఆభరణాలు, రెండు వందల డెబ్బై గ్రాముల వెండి ఆభరణాలు మరియు నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయల నగదును స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరు మొత్తం సి బె సి బెలగల్ పిఎస్ సంబంధించి ఐదు కేసులలో, గూడూరు పిఎస్ సంబంధించి రెండు కేసులలో, కోడుమూరు సంబంధించి ఒక కేసులో ఉన్నారు. వీరిని అరెస్ట్ చేసి తదుపరి చర్యల నిమిత్తము రిమాండ్కు పంపడం జరుగుతుంది.